హాయ్ గాయ్స్, రీసెంట్గా నేను గేమింగ్ పీసీ బిల్డ్ చేయడం అయితే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను కదా. నేను ఒక ప్రాబ్లం అయితే ఫేస్ చేశాను. ఆ ప్రాబ్లం ఏంటంటే, నాకు గ్రాఫిక్ కార్డ్ అయితే కావాలని చెప్పేసి నేను ఒక గ్రాఫిక్ కార్డ్ అయితే తెప్పించాను. దీనికి వచ్చేసరికి ఒక హెచ్డిఎంఐ పోర్ట్ అలాగే మూడు డిస్ప్లే పోర్ట్స్ అయితే ఉన్నాయి. కానీ నా పాత మానిటర్ సెట్ చేసుకోవడానికి నా దానికి డివిఐ పోర్ట్ అలాగే వీజీఏ పోర్టే ఉన్నాయి. దీనికి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడానికి నేను మళ్ళీ కన్వర్టర్స్ అయితే కొనుక్కోవాల్సి వచ్చింది. ఇది వచ్చేసరికి display port to V G A port converter అనమాట. ఇది నాలుగు వందలు పడింది. అలాగే నా పాతద ఒక కన్వర్టర్ అయితే ఉంది, ఇది హెచ్డిఎంఐ టు వీజీఏ అనమాట. ఇలాంటి కన్వర్టర్స్ ఉంటాయి కానీ ఇవి ఎక్కువ కాలం అయితే పనిచేయవు. మీరు కొనుక్కునేటప్పుడే మీ మానిటర్ పాతదై ఉంటే కనుక ఇవి చెక్ చేసుకొని తీసుకోండి, నాలాగైతే ఇబ్బంది పడద్దు. ఈ కన్వర్టర్స్ మీద డిపెండ్ అయితే క్వాలిటీ కూడా తక్కువ ఉంటుంది, అలాగే మీ మనీ కూడా ఎక్స్ట్రాగా పే చేయాల్సి ఉంటుంది అనమాట. ఓవరాల్గా మీరు ఎప్పుడైనా తీసుకున్నప్పుడు పోర్ట్స్ అన్నీ సపోర్ట్ ఉన్నాయో లేదో చూసుకో.